Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన మ్యాంగో మిల్క్ షేక్ 5 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్న మ్యాంగో ముక్కల్ని ఒక కప్ వేసుకుందాం. ఇప్పుడు ఒక సగం కప్ చక్కెర యాడ్ చేసుకుందాం. తర్వాత సగం కప్పు పాలు యాడ్ చేసుకుందాం. కాచి చల్లార్చిన పాలు ఇవి. ఇప్పుడు ఒక 2 యాలకులు యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక spoon vanilla flavoured ice cream add చేస్తున్నాను. ఇది టేస్ట్ ఎన్హాన్సర్ మాత్రమే, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్. సో తర్వాత తరిగిన బాదాం ముక్కల్ని యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టుకున్నాక ఈ మిశ్రమాన్ని సర్వింగ్ గ్లాస్లో వేసుకోవాలి. తర్వాత వీటిని కట్ చేసుకున్న బాదాం ముక్కలు, మామిడి పండు ముక్కలతో గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అయిన మ్యాంగో మిల్క్ షేక్ రెడీ. మండు వేసవిలో చల్ల చల్లగా సీజనల్ ఫ్రూట్ మ్యాంగోస్తో మిల్క్ షేక్ చేసుకుంటే అద్దిరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you with the next interesting recipe.